Hi friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నిహారిక, తన్నేవతి, చైతన్య ముగ్గురు కూడా బాగున్నారు. ఇక్కడ హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడే వాళ్ళు కాల్ చేసి మాట్లాడాను. మామూలుగా డైలీ మాట్లాడుతుంటాను. ఈరోజు ఫ్రెండ్స్ ఖైరతాబాద్ వెళ్తున్నాం. ఖైరతాబాద్ వినాయకుడిని మీకు వీడియోలో చూప చూపించబోతున్నాను. ఈ మధ్య కొద్దిగా వ్లాగులు, అట్లాగే కామెడీ షార్ట్స్ కానీ, ఎంటర్టైన్మెంట్ డ్యాన్సింగ్ షార్ట్స్ కానీ కొన్ని డౌన్ అవుతా ఉన్నాయి, చేయట్లేదు అనమాట. వేరే పని మీద పడిపోయాను నేను. మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఒకవేళ కానీ నేను వీలున్నప్పుడు వ్లాగ్ చేసి పెడుతూ ఉంటాను, ఖాళీ ఉన్నప్పుడు. అలాగే షార్ట్స్ కూడా చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే మనం ఖైరతాబాద్ వెళ్ళిపోదాం. చుట్టుపక్కల జనాభా ఖైరతాబాద్లో ఉన్న విఘ్నేశ్వరుని చూడడానికి ఎంతమంది వెళ్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చాలామంది. మెట్రో ట్రైన్స్ ఎక్కువ వస్తూ ఉన్నారు జనాభా. ఇంకా రేపు ఎల్లుండో నిమజ్జనం అయిపోద్ది కాబట్టి. చిన్నపిల్లలు, లేడీసు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు అందరూ ప్రతి ఒక్కరు వస్తూ ఉన్నారు.
గణేష్ ఉత్సవ కమిటీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. మరి వారి ఆధ్వర్యంలో
చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. సో భక్తులందరినీ దూరంగా ఉండాల్సిందే. పోలీసులకు సహకరించండి.
ఇప్పటికే చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్ తీయడానికి.
రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రులు, హైదరాబాద్ జిల్లా మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు విచ్చేశారు. మరి వారు
రేపటి నిమజ్జన
చూడండి ఫ్రెండ్స్, జనాభా ఎట్లా ఉన్నారు, అసలు మామూలుగా లేరు. రేపే నిమజ్జనం కాబట్టి ఈరోజు దర్శనానికి దారి ఇవ్వలేదు. చిన్న అబ్బాయి కూడా మిస్ అయిపోయాడు పాపం, పిలుస్తా ఉన్నాడు, చాలా ఇబ్బంది పడుతా ఉన్నాడు.
ఎక్కడ నుండి కాదు, ఇన్నుండే మళ్ళీ గల్లెట్ల వాళ్ళని మమ్మల్ని అడుగుతారు. ఈడున్నాడు.
పోన్లేండి, ఈ ఒక్క ఫైవ్ మినిట్స్కి అంతే, ఎందుకు గొడవ.
పోలీసు వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఫ్రెండ్స్ పాపం.
అమ్మా అన్నా నేను ఏమన్నా
అవును, లేడీస్ కదా.
ఓవరాక్షన్.
అక్కడ వరకే ఫ్రెండ్స్ ఎంట్రన్స్, అవతల నుంచి లేదు. అది పోలీసు వాళ్ళు నిలబడి ఉన్నారు కదా, అక్కడి నుంచి ఇంకా అక్కడ పోవడానికి లేదు. జనాభా చాలా మంది తిరిగి వెళ్ళిపోతా ఉన్నారు. నిన్న రావాల్సింది గాంధీ గారు. ఫ్రెండ్స్ దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, వెళ్ళొచ్చేసాను. దయచేసి ఎవరైనా సరే మరి తెలిసి వచ్చారో తెలియకొచ్చారో అంతమంది జనాభా ఈరోజు. వాళ్ళు అక్కడ బొమ్మ పెట్టిన వాళ్ళ కమిటీ సభ్యులు వాళ్ళందరూ ఉంది. నిన్నే పదిహేనో తారీఖు దర్శనం లాస్ట్ అని చెప్పని అనౌన్స్మెంట్ చేశారంట. కాకపోతే ఇప్పుడు జనాభా ఎక్కువైపోయి మామూలుగా లేదు రష్ అక్కడ. చిన్న చిన్న పిల్లలు వాళ్ళు తప్పిపోవడం గందరగోళంగా ఉంది అక్కడ పరిస్థితి. కాబట్టి ఈసారి వినాయక చవితికైనా సరే ముందుగా ఒకరోజు దర్శనం చేసుకోవడానికి ట్రై చేయండి దగ్గరలో ఉన్న వాళ్ళు. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ రసా బసాగా ఉంది వ్యవహారం, అసలు కనీసం దర్శనానికి కూడా పోనివ్వట్లేదు. పోలీసులు అయితే వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. లాస్ట్ దర్శనం అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేశారంట. అది కొంతమందికి తెలుసు, కొంతమంది తెలియదు. తెలియని వాళ్ళు చాలా ఎక్కువ మంది వస్తున్నారు, వచ్చి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్లో కానీ వ్యూవర్స్లో కానీ మన ఫాలోవర్స్ కానీ ఎవరైనా సరే ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే నైట్ అక్కడికి వెళ్ళేదానికి మీరు ప్రయత్నించకండి. మొత్తం వెల్డింగ్ పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. రేపు నిమజ్జనం కాబట్టి వాళ్ళు రెడీ చేసుకుంటా ఉన్నారు.
ఈవినింగ్ మటుకు వెళ్ళొద్దు ఫ్రెండ్స్, మరీ అసలు దారుణంగా ఉంది. చిన్న చిన్న పిల్లలు తప్పిపోతున్నారు. మళ్ళీ దొరుకుతారనుకోండి అక్కడే, కానీ ఆ ఒక్కరో టెన్షన్ కూడా మీరు పడకూడదని చెప్తున్నాను. దర్శనం అయితే లేదు, అది కూడా దూరం నుంచి స్ట్రైట్గా అయితే మనం చూడలేము. కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఒకవేళ వెళ్ళదలుచుకుంటే ఈవినింగ్ ఈరోజు వెళ్ళొద్దు. ఒకవేళ వెళ్ళినా కూడా అక్కడ రిస్క్ ఉండేది సంగతి మీకు నేను తెలియపరుస్తున్నాను, చూసుకోండి. మళ్ళీ చాలా ఇబ్బంది పడతారు. ఆ చుట్టూ తిరుగుతున్నాం కానీ ఆయన దగ్గరికి వెళ్ళలేకున్నాము, అంత పోలీస్ బందోబస్తుగా ఉంది అక్కడ. వాళ్ళు కూడా ఏంటంటే ఆ లోపల వెల్డింగ్ పని చేసే వాళ్ళకి అడ్డమైపోతుంది, మొత్తం పని అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళు, మేము ముందే చెప్పాం కదా, అనౌన్స్మెంట్ చేసాం కదా, వాళ్ళు వాదిస్తున్నారు. భక్తులు కూడా కొంతమంది మేము చూడాలి, దగ్గర దాకా అక్కడ దాకా పంపించండి అని చెప్పేసి వీళ్ళ వర్షంలో వీళ్ళు చెప్తున్నారు, పోలీసు వారు వాళ్ళ వర్షంలో వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎవరు తప్పు లేదు. దయచేసి ఈ వీడియో కానీ చూస్తే మీరు రేపే నిమజ్జనం, ఈరోజు అయితే ఆ బొమ్మని నిమజ్జనం చేసేదానికి మొత్తం రెడీ చేసుకుంటూ వెల్డింగ్ పనులు అన్ని స్టార్ట్ చేస్తా స్టార్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి పనులు. రేపు నిమజ్జనానికి రెడీ అవుతా ఉన్నాడు ఖైరతాబాద్ వినాయకుడు. భక్తులు వచ్చే సంవత్సరం అయినా సరే ఒకరో ఎప్పుడు లాస్ట్ ఫైనల్ దర్శనం డేట్ అనేది కనుక్కొని ముందుగా వెళ్ళి దర్శనం చేసుకుంటే ప్రశాంతంగా స్థిమితంగా పిల్లలు కుటుంబంతో అందరూ కలిసి హ్యాపీగా వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు అన్నమాట. ఇట్లా వాళ్ళు ఇక దర్శనం ఇంకా లేదు అని చెప్పిన తర్వాత కూడా జనాభా తెలియక చాలామంది వస్తున్నారు, తెలిసి కాదు, తెలిసి అయితే మటుకు అంతమంది రారు, చాలా ఎక్కువ మంది వస్తున్నారు. నేను నిన్న మొన్న పోవాల్సింది, వేరే నా పనుల వల్ల ఆగిపోయి నాకు తెలియదు, ఈరోజు వెళ్ళాను. దూరం నుంచి కొద్దిగా జూమ్ చేసి ఒక సైడ్ వీడియో తీయడం జరిగింది కాబట్టి అర్థం చేసుకోగలరు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈసారి అయినా సరే మీరు ఒక రోజు ముందుగా వెళ్ళి దర్శనం చేసుకోండి. కాబట్టి ఫ్రెండ్స్, ఇది ఈరోజు వ్లాగు. ఇంకో రోజు ఇంకో వ్లాగ్తో ఇంకో మంచి వీడియోతో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్ ఫ్రెండ్స్.